అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
కాలీఫ్లవర్తో మనం ఎన్నో రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, కానీ దాంతో ఈరోజు నేను మీకు పెప్పర్ ఫ్రై recipe చేసి చూపించబోతున్నాను. ఈ కాలీఫ్లవర్ పెప్పర్ ఫ్రైని చెట్టినాడ్ స్టైల్లో చేయబోతున్నాను. సో రండి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. cauliflower pepper fry చేయడం కోసం నేను ఒక పెద్ద కాలీఫ్లవర్ని తీసుకుంటున్నాను. దీన్ని మీడియం సైజ్ పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో ఉంటే కాలీఫ్లవర్ తినడానికి చాలా బాగుంటుంది. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని కడగడం కోసం నేను ఇందులో వేడి నీళ్లు పోస్తున్నాను. వీటిని వేడి నీళ్ళల్లో ఇలా 5 నిమిషాలు ఉంచితే ఇందులో ఉన్న పురుగులు, మట్టి లాంటివి బయటికి ఈజీగా వచ్చేస్తాయి. 5 నిమిషాల తర్వాత వీటిని బయటికి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెప్పర్ ఫ్రై కోసం నేను దీనికి ఒక మసాలా తయారు చేయబోతున్నాను. దీనికోసం ఈ పదార్థాలు అన్నిటినీ డ్రై రోస్ట్ చేయాలి. సో ముందుగా ఒక ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నాను. ఇందులో 2 టీ స్పూన్ల మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు గింజలు, 4 ఎండుమిరపకాయలు, 2-3 దాల్చిన చెక్కలు, 2 యాలకులు, 4 లవంగలు వేసి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని కనీసం 3 నిమిషాలు వేయిస్తే బాగుంటుంది. 3 నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసి వీటిని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి మార్చి మెత్తటి పొడి పట్టాలి. అంతే అండి, మనకి కావాల్సిన మసాలా పొడి తయారైనట్టే. దీన్ని మిక్సర్ జార్లో నుంచి చిన్న బౌల్లోకి మార్చి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాంటి ప్యాన్లో ముందుగా నేను 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఆ తర్వాత చిన్నగా తరిగిన 3 ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఒక చిన్న వెల్లుల్లిపాయకి ఉన్న రెబ్బలన్నిటికీ పొట్టు ఒలిచేసి రఫ్గా దంచి ఉంచాను. ఇవి సుమారుగా 20 రెబ్బలు ఉంటాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. ఉల్లిపాయలన్నీ సుమారుగా 5 నిమిషాలు వేయించిన తర్వాత ఆల్రెడీ పట్టి పెట్టుకున్న మసాలా పొడి వేసి కలపాలి.
ఇదంతా బాగా బ్లెండ్ అయిన తర్వాత నేను కడిగి ఉంచిన కాలీఫ్లవర్ ముక్కలు వేసి కలుపుతున్నాను. ఈ మసాలా మొత్తం కాలీఫ్లవర్ ముక్కలకి బాగా పట్టేట్టు మిక్స్ చేయాలండి. సో వీటిని ఉడికించడం కోసం నేను ఇక్కడ అరకప్పంత నీళ్లు పోస్తున్నాను. ప్యాన్కి ఒక మూత పెట్టి కాలీఫ్లవర్ని 10 నిమిషాలు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మీకు ఇందులో ఉన్న తేమ పోయి కాలీఫ్లవర్ ఉడికి కనిపిస్తుంది. ఈ ఉన్న కొంచెం తేమ కూడా పూర్తిగా పోయి ఇదంతా డ్రైగా అయ్యేంత వరకు వేయించాలి. ఈ పాయింట్లో నేను 1 టీ స్పూన్ అంత పట్టి పెట్టుకున్న మసాలా పొడి వేస్తున్నాను. దీనివల్ల ఫ్లేవర్ ఇంకాస్త పెరుగుతుంది. మసాలా పొడి వేసిన తర్వాత పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి ఇదంతా పొడిగా చేయొచ్చు. చూస్తున్నారు కదా, తేమ పోయి ఇదంతా ఫ్రైలానే తయారైంది. ఈ పాయింట్లో పొయ్యి కట్టేయచ్చు. అంతే అండి, Chettinad style cauliflower pepper fry తయారైనట్టే. దీన్ని వేడివేడిగా ఉన్నపలంగా తినచ్చు, లేదంటే సాంబార్ అన్నం, రసం అన్నం లాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా అలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మార్కెట్లో దొరికే ఫ్రెష్ కాలీఫ్లవర్స్ తెచ్చుకుని తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.